తల్లి ప్రేమ వెలకట్టలేనిది. బిడ్డ కోసం తల్లి ఎంత తల్లడిల్లి పోతుందో ఈ ఆవు దూడ దృశ్యాలు చూస్తే అర్థమవుతాయి. ఇటీవలే ఓ లేగ దూడకు జన్మనిచ్చిన ఆవు మేత కోసం వెళ్లి తిరిగి రాకపోవడంతో అల్లాడిపోయిన దూడ లేగదూడను ఆటోలో ఎక్కించుకుని పట్టణమంతా తిరిగిన నరేందర్. కొత్త బస్టాండ్ వద్ద ఆవును గుర్తించిన నరేందర్ ఆటోలో తన బిడ్డను చూసి మురిసిపోయిన ఆవు, బిడ్డకు పాలు ఇచ్చేందుకు ఆటో వెంట పరిగెత్తిన ఆవు. జగిత్యాల పట్టణంలో జరిగిన ఘటన.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
నరేంద్ర. ఎక్కడ మీది?
గోవిందపల్లి.
గోవిందపల్లి. ఏం అసలు ఏంది నీ వెనక ఆటోలో ఆటో వెనక?
ఈ ఆవు మరి రాత్రి పిల్లల్ని ఇచ్చిపెట్టి వచ్చేసి ఇంటికాడికి వెళ్ళి తీసుకుపోతుంది బస్ స్టాండ్లో.
ఉమ్. ఎక్కడ దొరికింది మరి? బస్ స్టాండ్ నుంచి. ఉమ్మ్. ఇప్పుడు ఏ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు ఇట్లా ఆవు దూడని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకుని వాళ్ళని ఎందుకు వచ్చింది ఆలోచన?
తల్లి లేనిది పిల్ల రాదు కదా, పిల్ల లేని తల్లి రాదు కదా.
ఉమ్.
మన పాలు పాలు బాగానే ఇక ఉరుకుందని ఇక్కడ తీసుకొచ్చి.
ఉమ్మ్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.